Tourana! రైతు బంధు పొందబెట్టి రాజకీయం చేస్తుండ్రు రాజకీయం చేస్తుండ్రు రాజకీయం చేస్తుండ్రు వడకపోతే పెట్టి దాడులకు దిగుతుండ్రు దాడులకు దిగుతుండ్రు దాడులకు దిగుతుండ్రు వేడి గడ్డ కుంగిందని సాగు భూములు ఎండబెట్టి సాగు భూములు ఎండబెట్టి సాగు భూములెండబెట్టి అడ్డగోలు వామిలిచ్చి అడ్డగోలు వామి హామీలిచ్చి అడ్డగోలు హామీలు ప్రకటించి తప్పుకుండ్రు ప్రకటించి తప్పుకుండ్రు ప్రకటించి తప్పుకుండ్రు ఐదొందల బోనసు బోగసు మాటే కదా ఐదొందల బోనసు బోగసు మాటే కదా రుణమాఫీ చేస్తామని మోసం చేసిండ్రు కదా రుణమాఫీ చేస్తామని మోసం చేసిండ్రు కదా దురా అరే వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన వద్దురా నాయన వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన